ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ వచ్చేసి మేము కొనుక్కొచ్చినాం అన్నమాట fruits.
Rapido నుంచి.
ఏం లేదు, ర్యాబిట్ నుంచి. చూడండి, ఇక్కడ వచ్చేసి కొనుక్కొచ్చినాం అనమాట. ఇక్కడ వచ్చేసి రెడ్ తర్బూస్, ఇక్కడ వచ్చేసి బనానా.
పపాయ.
Papaya, sorry. ఇక్కడ వచ్చేసి బజ్జీ ఏంటో తెలియదు. ఇక్కడ వచ్చేసి బొమ్మడ మచ్చి. చూడండి, బొమ్మడ మచ్చి. ఏమంటే సపోటా. ర్యాబిట్ నుంచి పంపించారన్నమాట మాకు. ఇక్కడ వచ్చేసి పైనాపిల్. పైనాపిల్ దూరం వెళ్ళి పైనాపిల్. పైనాపిల్స్ అండి. ఇక్కడ వచ్చేసి రెడ్ కర్బూజ్. పగిలిపోయిందండి ఒకటి, డ్యామేజ్ అయిపోయింది. ర్యాబిట్ నుంచి పంపించారు అనమాట, అందుకనే డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి బొమ్మడ మచ్చి. ఇవి దూరమే పెడతాం. ఇవి వచ్చేసి
ప్రోమాగ్రానైట్.
ప్రోమోగ్రానేట్, అనార్.
సపోటా. ఇంకా రెండు ఉన్నాయి ఏమో.
సపోటా, ఇంకా రెండు కర్బూజ్.
Water melon.
Water melon. ఇంకొకటి వాటర్ మెలన్.
రెండు వాటర్ మెలన్స్ ఇంతే.
రెండు వాటర్ మెలన్. చూడండి, మొత్తం తీసి పైకి లేసి ఒక ఉండేది. నేను అట్లే
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇది, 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 ఇవి.
ఇంకా బిస్కెట్లు. ఓకేనా?
ఇంకా ఇవన్నీ.
ఒకసారి చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ. ఓకేనా? చెప్పాలా? కచోరీ.
కచోరీ అంతా.
కచోరీ, రెండు తర్బూజులు పెద్ద పెద్ద, రెడ్ తర్బూజ్, సపోటా, ఇంకా ఇవి ప్రొమగనేట్, పపాయి, సపోటా, సపోటా, ఇవి ఏమంటారు?
పైనాపిల్.
Okay, okay. Bye. ఇవన్నీ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Bye bye. Like and share, subscribe. Bye bye.
చూడండి ఫ్రెండ్స్, అన్ని కొంచెం fruits తీసేస్తే ఇంతనే fruits మిగిలినాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ కచోరీ, సారీ, ఎగ్ పఫ్, దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చా. ఇది fruits అవన్నీ, ఇది కచోరీ. Like and subscribe. Bye bye.